పోలీస్ కమిషనర్ను మారిస్తే విశాఖ ప్రమాదకర పరిస్థితి చేరుకుంటుంది. పోలీస్ కమిషనర్ను మార్చడానికి ఓ కీలక ఎమ్మెల్యే ప్రయత్నం. ప్రస్తుత సిపి వల్ల శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయి. సిపిని బదిలీ చేయకుండా కొనసాగించాలి. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు తెలుగు శక్తి అధ్యక్షుడు బివిరామ్ విజ్ఞప్తి.
నేడు ఈ ప్రెస్ మీట్ పెట్టడం ముఖ్య ఉద్దేశం, విశాఖపట్నంలో పోలీస్ కమిషనర్ శంఖబ్రత బాగ్చిని మార్చాలని ఒక ప్రముఖ ఎమ్మెల్యే ప్రయత్నిస్తున్నారు. దీన్ని తెలుగు శక్తి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ముఖ్యమంత్రి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ఆయన వచ్చిన తర్వాత విశాఖపట్నంలో శాంతి భద్రతలు చాలా మంది దారిలోకి వచ్చింది. ఈరోజు విశాఖపట్నంలో ఈ స్థితిలో ఉందంటే కారణం ముఖ్యంగా పోలీస్ కమిషనర్. విశాఖపట్నం ఎంతోమంది కమిషనర్ వచ్చారు పోయారు తప్ప ఏ ఒక్క కమిషనర్ కూడా బాధ్యతగా వ్యవహరించలేదు. ఈ కమిషనర్ గారు ప్రతి ఒక్క ప్రజలను కూడా డైరెక్ట్గా నాకు ఫోన్ చేయండి మీ సమస్య ఉంటే అని చెప్పిన ఏకైక కమిషనర్ ఎవరైనా ఉన్నారంటే అది శంఖబ్రత బాగ్చి గారు. మేము ఒకటే కోరుతున్నాం, ఈరోజు కొంతమంది రుచించట్లేదు ఈ కమిషనర్ అంటే, కానీ ఈ కమిషనర్ వచ్చిన తర్వాత ప్రజల్లో చాలా ఆనందం ఉంది. ఎందుకంటే వాళ్ళ సమస్య పరిష్కారం అవుతున్నాయి. ఈరోజు పోలీస్ స్టేషన్లో సీఏలు కానీ మర్యాద ఇచ్చుకుని ప్రజల్ని అడుగుతున్నారు, మీ కంప్లైంట్ అడుగుతున్నారు. అది ఇదంతా కారణం ఈ కమిషనర్ గారు. మరి ఇటీవల నా పైన ఒక దాడి జరిగింది. ఈ దాడి కూడా కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. కమిషనర్ గారు స్పందించినా సరే ఒక ప్రముఖ ఎమ్మెల్యే ఈ కమిషనర్ త్వరలోనే మార్చేపోతున్నాను, మీరు ఏమి చేయమాకండి అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ హుకుం జారీ చేస్తున్నారు. అంటే ఏ రకం అయిపోయిందంటే విశాఖపట్నంలో పోలీస్ కమిషనర్ మాట కూడా లెక్క చేయకుండా కింద అధికారులు ఎవరిస్తున్నారంటే it is shame on the government అని మనం చేస్తున్నారు. ఎందుకంటే ఆయన ప్రజల కోసం అంకిత భావంతో పనిచేస్తున్నారు తప్ప ఆయన ఏ స్వార్థం చేయట్లేదు. రాత్రి 1 గంటైనా సరే ప్రజలతో సమస్య తెలుసుకుంటున్నారు. మరి ఇలాంటి కమిషనరు మేము ఎప్పుడు చూడలేదు, ముందు కూడా చూస్తాం నమ్మకం మాకు లేదు. మేము ఒకటే కోరుతున్నాం ముఖ్యమంత్రి గారిని, పవన్ కళ్యాణ్ గారిని, ఈ కమిషనర్ వచ్చిన తర్వాత విశాఖపట్నంలో లా అండ్ ఆర్డర్, శాంతి భద్రతలు పూర్తిగా అదుపులోకి వచ్చినాయి. ఈరోజు క్రైమ్ చేయడం భయపడుతున్నారు. మరి ఇటీవల గాజువాకలో నా పైన ఒక దాడి జరిగింది. ఆ దాడి కమిషనర్ గారు వెంటనే స్పందించారు. స్పందించినా సరే అక్కడ స్థానిక స్టేషన్లో దాన్ని హుకుం జారీ చేశారు ఒక ఎమ్మెల్యే, మీరేం చేయమాకండి, నేను కమిషనర్ మార్చేస్తాను. నేను మొన్న కలెక్టర్ గారు కూడా ఫిర్యాదు చేశాం. అందువల్ల నేను ఒకటి, బీవీ రామ్ ఎప్పుడూ ఎవరికి భయపడలేదు, భయపడం కూడా. నాకు కావాల్సింది నా తెలుగు జాతి, నా రాష్ట్ర గౌరవం కోసం నేను పోట్లాడుతున్నాను తప్ప నా వ్యక్తి కోసం ఎప్పుడు పోట్లాడట్లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని మేము ఒకటే అడుగుతున్నాం, విశాఖపట్నం పోలీస్ కమిషనర్ని మార్చడానికి వీలు లేదు, ఆయన్ని కొనసాగాలనేది ఇది తెలుగు శక్తి అభిలాషే కాదు, విశాఖ ప్రజలు నగరవాసుల ఆకాంక్ష. అందువల్ల ఈ ఆకాంక్ష ప్రకారం ముఖ్యమంత్రి గారు 2 ఏళ్ల పాటు పోలీస్ కమిషనర్ మార్చుకోవాల్సిన బాధ్యత ఉందని మనం చేస్తాను. అలాగే ఇటీవల ఎన్టీఆర్ జీవోను తీసుకొచ్చారు, అది పల్లా అంచన్లు, అది పల్లా గారు ప్రచారం చేస్తున్నారు. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను, ఆ జీవోలో పాత్ర ఎవరిని అడుగుతున్నాను. ఎందుకంటే మేము గడిచిన కొన్ని నెలలుగా ఈమె ఫైట్ చేసాం. మరి ఈరోజు తప్పుడు ప్రచారం, తప్పుడు మాటలు చెప్పుంటే మేము ఈ తప్పును వదలం. ఈవేళ ప్రభుత్వంలో ఏ పార్టీలు మారినా ప్రజల కోసం పనిచేయాలి తప్ప ప్రజల కోసం కాకుండా సామాన్లు చేసుకోకుండా వాళ్ళు స్వార్థానికి పనిచేస్తున్నారు కొంతమంది ఎమ్మెల్యేలు. దయచేసి ఈ ఎన్టీఆర్ జీవోలో ఎవరి పాత్ర ఉందని చెప్పి ప్రభుత్వం బహిరంగ డిమాండ్ చేస్తున్నాం. ఈవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కొంతమంది ఎమ్మెల్యేలు పూర్తిగా నాశనం చేస్తున్నారు. దయచేసి అలాంటి వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని చెప్పి తెలుగు శక్తి మరొకసారి ముఖ్యమంత్రి కోరుతాం. అలాగే విశాఖ పోలీస్ కమిషనర్ మార్చకూడదు అనేది ఇది విశాఖ ఆగమనం చేస్తాను. జై హింద్.